హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చి మ్యాంగో రవ్వ కేసరి అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాంగో రవ్వ కేసరికి రెండు మామిడికాయలు తీసుకొని ముక్కలు చేసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొంచెం గీ వేసుకుందాం. ద్రాక్ష వేసుకొని వేయించుకుందాం. నెక్స్ట్ జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు వేడిపోయినాయి. జీడిపప్పు వేగిపోయినాయి. ఇవి ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఈ రవ్వ వేయించుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుంటే సరిపోతుంది. రవ్వ ఈ కలర్ వస్తే సరిపోతుంది. రవ్వ వేగిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఈ కప్పుతో ముప్పది కప్పు రవ్వ వేసాం కాబట్టి రెండు కప్పులు వాటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ వేడి అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ రవ్వ బాండిలు స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ ఇందులో వేసి కలుపుకుందాం.
ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మనం షుగర్ వేసుకుందాం. ముప్పాతి కప్పు షుగర్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మ్యాంగోస్, ఇవి కూడా పేస్ట్ వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు యాలకుల పొడి వేసుకుందాం. మనం ఏ ఫుడ్ కలర్స్ వాడకుండానే న్యాచురల్గా మంచి కలర్ వస్తుంది ఇట్లా మ్యాంగో పేస్ట్ వేసుకొని చేసుకుంటే. మ్యాంగో రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేరే బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు గిన్నెలో తీసుకున్నాం కదండి, జీడిపప్పు ఎండు ద్రాక్షతో గార్నిషింగ్ చేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది మన మ్యాంగో కేసరి. ఈ సమ్మర్లో అందరి ఇళ్ళల్లో మ్యాంగోస్ ఉంటాయి కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.